చదువుకోవాలి. అక్కడ చెప్పే సబ్జెక్టులన్నిటి మీద ఎంతో శ్రద్ధతో ఉండి వాటన్నిటిని చదువుకొని ఒక నాలుగేళ్ల నాలుగేళ్లను ఐదేళ్లను చదివిన తర్వాత మాత్రమే అతనికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అది కూడా అతను చదువుకుంటే మాత్రమే లభిస్తాయి. చదువుకోకపోతే బ్యాక్లాగ్సే మిగులుతాయి. చదువుకొని ఒక అర్హత కలిగినప్పుడు మాత్రమే ప్లేస్మెంట్స్లో కూర్చోబెడతారు. అది కూడా ఆ ప్లేస్మెంట్స్లో వాళ్ళకి నచ్చిన స్కిల్స్ ఉంటేనే వాళ్ళు తీసుకుంటారు. లేకపోతే కాలేజ్లో నుంచి విడిగా మాత్రమే బయటికి రావాల్సి వస్తుంది. మళ్ళీ తర్వాత వేరే వాక్ ఇన్ డ్రైవ్స్ అని ఇలా చేసుకోవాల్సి వచ్చింది. అలాగే ఈ మానవ జన్మానికి వచ్చిన తర్వాత కూడా మనం ఆ భగవంతుణ్ణి మర్చిపోకుండా స్మరిస్తూ ఉండాలి, పుణ్యకర్మలను చేస్తూ ఉండాలి, దాన ధర్మాలను చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే మనకి మోక్షం లభించడానికి అవకాశం ఉంటుంది. మన గురుదేవులు మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు, దానం చెయ్యాలి, అన్నదానం చెయ్యండి, దానం మన చెయ్యి ఎప్పుడు ఇలా ఒకరికి పెట్టే విధంగా మాత్రమే ఉండాలి అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మనకి ఒక మహానుభావుల కథను చెప్పుకుందాం. దామోజీ పంతులు గారని ఒకరు ఉంటారు. ఆయన మంగళవేదం అనే గ్రామంలో నివసిస్తూ ఉంటారు. వాళ్ళ భార్య సావిత్రిబాయి. వీళ్ళు ఏం చేస్తారంటే, ఆయన అక్కడ రాజుగారి కొలువులో
ఐకాన్.
వాళ్ళు ఎప్పుడు అక్కడ ఉండే రాజుగారి కొలువులో శిస్తు వసూలు చేయడం ఆయన ఆయన పని అక్కడ. ఆయన ఇంకా శిస్తు వసూలు చేస్తూ ఉండి దాన ధర్మాలు కూడా ఆయనకి ఎక్కువే. అంటే ఎవరైనా సరే ఆయన వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం వాళ్ళకి దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఆయన ఎవరొచ్చినా కూడా వాళ్ళకి పెడుతూ ఉండి ఇంకా తర్వాత ఫ్యూచర్ గురించి ఏం ఆలోచించకుండా ఆ వచ్చిన వాళ్ళకి పెట్టేసి ఇంకా ఆ తర్వాత మిగిలిపోయినవి ఉంటాయి కదా, అవి కూడా ఎవరికో కట్ట దానం చేస్తూ ఉండేవాళ్ళు. అంటే మనం దాచుకుందాము, మనకు రేపటికి ఉపయోగపడతాయి, ఎల్లుండికి ఉపయోగపడతాయి అని ఎప్పుడూ ఆలోచించకుండా ఉండి అలానే చేస్తున్నారు. వాళ్ళ ఆవిడ కూడా ఆయనకి ఎటువంటి ఎదురు చెప్పకుండా ఆయనకే సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఒకసారి కాలం ఎప్పుడు ఇలాగే ఉండదు కదా, ఈ మార్పులు వస్తూ ఉంటాయి. ఒకసారి పండరీపురంలో బాగా కరువు కాటకాలు వచ్చాయి. అక్కడ ఇంకా తినడానికి కూడా లేకుండా పంటల పండగ అంత దారుణమైన స్థితిలో ఉంది. ఒక బ్రాహ్మణుడికి ఐదుగురు పిల్లలు ఉన్నారు. అలా తినడానికి కూడా లేక ఆకలితో ఒక ముగ్గురు పిల్లలు చనిపోతారు. ఇంకా ఆయన చూస్తూ ఉండలేక వాళ్ళిద్దరు పిల్లల్ని ఆ భార్యని ఇంట్లోనే వదిలేసి కనీసం వేరే ఊరన్నా వెళ్ళి అడుక్కునైనా సరే తీసుకొచ్చి వీళ్ళకైనా పెడదాము అని చెప్పేసి ఇంట్లో నుంచి బయటకు వస్తాడు. ఇంకా ఆయన నడుస్తూ నడుస్తూ అలా వెళ్ళి ఆ మంగళవేదం అనే ఊరికి వెళ్ళి ఆ దామోజీ పంతులు అనే వారి ఇంటి ముందర వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి స్పృహ తప్పి పడిపోతాడు. అంటే ఆయన కూడా తినడానికి ఏం లేదు కదా, ఇంకా నడిచి నడిచి నీరసం వచ్చేసి ఆయన వాళ్ళ ఇంటి ముందు దాకా వెళ్ళేసరికి ఇంకా స్పృహ తప్పి పడిపోతాడు. ఇక్కడ ఎవరో పడి ఉన్నారు అని చెప్పేసి ఆయన ఆయన్ని చేరదీసి ఆయన్ని కాస్త సేద తీరనిచ్చి ఈయన తినడానికి పెట్టడానికి బాగా వాళ్ళు వండుకున్నవన్నీ తీసుకొచ్చి ఆయనకు పెట్టారు. పెడితే అక్కడ ఆయన వాటన్నిటిని చూస్తూ తినకుండా ఏడుస్తున్నాడు. ఏంటయ్యా మరి నువ్వు ఏడుస్తున్నావు, తినడానికి ఏం నీకు ఇవి నచ్చట్లేదా అని చెప్పేసి అడిగితే, ఆహా అలా కాదయ్యా, మరి మాకు ఈ ఊర్లో ఈ రకంగా కరువు వచ్చింది, నాకు ఐదుగురు పిల్లలు ఉండేవాళ్ళు, ముగ్గురు పిల్లలు చనిపోయారు, ఇంకా ఇద్దరు పిల్లలు మాత్రమే ఉన్నారు, మా భార్య వాళ్ళని వదిలేసి వాళ్ళు కూడా ఏం తినలేదు, మాకు తినడానికి అసలు ఏమీ లేదు, వాళ్ళని అక్కడ వదిలేసి కేవలం నా స్వార్థాన్ని చూసుకొని నేను ఇక్కడ తినాలంటే నాకు తినాలనిపించట్లేదు అని చెప్పేసి చెప్తాడు. ఆయన వెంటనే సరే నువ్వు అసలు ఏమీ బాధపడకు, నువ్వు ముందు తిను, నీకు కావాల్సిన ధాన్యము నీకు కావాల్సిన సరుకులు ఇవన్నీ నేను నీకు ఇస్తాను అని చెప్పేసి చెప్తాడు. తర్వాత ఆయన కూడా సరే అని చెప్పేసి ఇంకా ఆనందపడి ఆ భోజనాన్ని స్వీకరిస్తాడు. తిన్న తర్వాత ఆయన కావాల్సిన ధాన్యాన్ని సరుకుల్ని అంతా ఒక బండిలో వేసి ఆయనకు పంపిస్తాడు. ఇంకేనా అవన్నీ తీసుకొని వాళ్ళ ఊరికి వచ్చేస్తాడు. వాళ్ళ ఊరికి రాగానే మిగతా వాళ్ళందరూ చూస్తారు. అంటే వాళ్ళ ఊర్లో అంతా కరువే ఉంది కదా, నీకు ఇక్కడ ఇవి ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పేసి అందరూ అడుగుతారు. ఆయనేమో ఇలా ఆయన ఇచ్చాడయ్యా దామోజీ పంతులు అనే ఒక ఆయన అని చెప్పి చెప్తాడు. ఇంకా వీళ్ళందరూ కూడా మాకు కూడా ఏం లేదు కదా తినడానికి, మనకు కూడా ఏమన్నా ఇస్తాడేమో అని చెప్పేసి ఆ ఊరికి బయలుదేరతారు. ఊరు మొత్తం కట్టకట్టుకొని బయలుదేరతారు. అక్కడికి వెళ్ళాక వీళ్ళందరినీ చూసేపాటికి ఆయన నేను ఇవ్వను అనేం అనట్లేదు, వీళ్ళందరి కష్టం చెప్పుకున్నాక సరే నేను మీకు ఇస్తాను అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ధాన్యాన్ని ఇచ్చి పంపించేస్తాడు. ఇంకా ఎవరైనా మంచిగా ఉన్నారంటే చూసు చూస్తూ ఉండే నలుగురికి నచ్చదు కదా, ఎవరో ఒకళ్ళకి ఈయన ఎదిగిపోతున్నాడే అని చెప్పేసి వాళ్ళల్లో కోపం అనేది మొదలవుతూ ఉంది. ఇంకా ఈయన ఈ ధాన్యం అంతా ఇచ్చేసాడు కదా, పైగా అదే నాందా అంటే అది కాదు, ఆయన పన్ను వసూలు చేయడం మాత్రమే ఆయన పని. ఆయన ఏమైనా దాచుకున్నాడా అంటే అది లేదు, ఎప్పటికప్పుడు ఎవరో ఒకరికి దానం ఇస్తూనే ఉన్నాడు. ఇంక ఇదంతా రాజుగారిది కదా, కాబట్టి తప్పే కదా, మనం రాజుగారికి చెప్దాం, ఈయన మీద దొరికింది ఇదే ఛాన్స్ అని చెప్పేసి వెళ్ళి రాజుగారికి ఈయన ఇట్లా ఇచ్చేస్తున్నాడు, ఇది గవర్నమెంట్ది కదా, అంటే మీ మీది కదా, మీ సొమ్ము కదా, ఈయన పని చేస్తున్నాడు అని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తారు. చెప్తే ఈయన ఇంకా ఆయనేమో నువ్వు చెప్పిందే కనుక నిజమైతే ఆయనకు శిక్ష విధిద్దాము అని చెప్పేసి భటుల్ని పంపిస్తారు, ఆయన తీసుకురండి అయ్యా అని. సరే అని చెప్పేసి ఆ భటులు ఈ దామోజీ పంతులు గారింటికి వస్తారు. రావగానే ఈ సావిత్రిబాయికి విషయం అర్థమై అర్థమైపోయి ఇంక ఏడుస్తూ ఉంటుంది. ఆయన్ని చూసి ఏడుస్తూ ఉండేసరికి ఆయన ఈమెను ఓదారుస్తారు, నువ్వు ఏడవకు, ఏం కాదులే, మనం నిజానికి ఆయన దృష్టిలో చూస్తే మనం చేసిన తప్పే కదా, మనం పంచిపట్టిందేమి మన సొమ్ము కాదు, ఇది ఆయన ధనము, ఆయన సొమ్ము, కాబట్టి నేను దీనికి శిక్షార్హుడనేలే, నువ్వేమీ బాధపడకు అని చెప్పేసి ఆమెను ఓదార్చి ఇంకా ఆయనతో పాటు ఆ భటులతో పాటు వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోయే మధ్యలో ఆయన ఆ భటుల్ని అడుగుతాడు, మనము ఈ పండరీపురం నుంచి వెళ్దామా అంటే వాళ్ళు కూడా సరే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తారు. ఆయన అక్కడికి వెళ్ళేసరికి అక్కడ నిద్రపోవాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళు నిద్రపోయే టైంలో విఠలుడు అనే ఒక చిన్న అబ్బాయి వెళ్ళి, చిన్న అబ్బాయి అంటే ఒక పాతికేళ్ళు ఉండే అబ్బాయి, అలా ఆ రాజ కొలువుకు వెళ్ళి, మేము అప్పుడు ధాన్యాన్ని ధాన్య ధాన్యం వసూలు చేశాము, డబ్బులు కాకుండా మేము వాటన్నిటిని అమ్ముకొచ్చాము అని చెప్పేసి ఆ రసీదుని ఇస్తాడు ఆయనకి. ఆ రసీదుని కూడా తీసుకొచ్చి భగవద్గీత పుస్తకంలో పెట్టేసి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఇంక మరునాడు పొద్దున లేస్తాడు కదా, లేవగానే ఈయనకి భగవద్గీత చదివే అలవాటు ఉంటుంది. ఓపెన్ చేయగానే ఆ రసీదు అందులో ఉంటుంది. ఇదేంటి ఇలా ఉంది అనుకొని ఆయన ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఆయన కొలువు ఆ రాజు కొలువుకు తీసుకెళ్ళాక, మీ డబ్బంతా మీరు అమ్మేసి ఇలా కట్టారంట కదా, ఈ ధనం నా దాకా వచ్చిందిలే అంటే, నువ్వెవరినో ఒక పిల్లాన్ని పంపించావు కదా, ఆయన మాకు ఇచ్చాడులే అని చెప్పి చెప్తారు. అంటే ఆయన ఏం ఆయన చెప్తాడు, నేను ఎవరిని పిల్లాన్ని ఏమీ పంపించలేదు, ఆ వచ్చింది ఆ పాండురంగ విఠలుడే అనుకుంటా అనుకొని ఆయన ఎంతో ఆనందంతో పొంగిపోతూ ఉంటాడు. ఆ రాజుగారు ఇంకా నువ్వేమీ పని చేయాల్సిన అవసరం లేదు, నేను నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు మామూలుగా ఉండు అంటే ఆయన లేదు కుదరదు, నాకు విషయం బాగానే అర్థమైంది, ఆ పాండురంగడు నేను చేసేటటువంటి వాటిని చూసి నా కోసం వచ్చాడు, నాకు శిక్ష పడనీయకుండా చేశాడు, ఇంకా నా జీవితం ఆ పాండురంగనికి అంకితం అని చెప్పేసి ఆయన సేవలోనే లీనమైపోయారు ఆ ఇద్దరు దంపతులు కూడా. అంటే భగవంతుణ్ణి నమ్ముకున్న వాడికి భగవంతుడే అతని యొక్క యోగక్షేమాలను కూడా చూస్తాడు. మనకి భగవద్గీతలో కూడా చెప్తారు, నన్నే నమ్ముకుని నిత్యం నన్నే అనన్యా చింత ఎంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాభి నిత్యయుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే ఎల్లప్పుడూ ఆయన్నే మనసులో ఉంచుకొని ఆయన్నే నమ్ముకున్న వాడిని ఆయన యొక్క యోగక్షేమాలన్నీ ఆ భగవంతుడే చూస్తాడు. అలాగే మనం ఈ విధంగా దాన ధర్మాలను చేస్తూ ఉండాలి. మరి ఓన్లీ దాన ధర్మాల వరకు సరిపోతాయంటే కుదరదు. మనం భగవంతుణ్ణి నామస్మరణ కూడా ఎంతో ముఖ్యమైనది. మన గీతలో కూడా చెప్తారు, మయ్యావేశ మనోయేమ నిత్యయుక్త ఉపాసతే, అంటే ఎల్లప్పుడూ నాయందే మనస్సును ఉంచి నన్నే నిత్యం స్మరిస్తూ ఉండాలి. అంటే భగవన్ నామస్మరణకి ఎంతో శక్తి ఉంది. ముఖ్యంగా మరణకాల దశలో మనం గనక ఆ భగవంతుణ్ణి స్మరించగలిగితే మనకి మోక్షం తప్పకుండా ప్రాప్తిస్తుంది. అజామీలుడు కూడా అతని అవసాన దశలో చనిపోయే అప్పుడు నారాయణ అని చెప్పి పలుకుతాడు. అప్పుడు అతన్ని విష్ణుదూతలు వచ్చి నారాయణ లోకానికి తీసుకెళ్తారు. అంటే అతను కావాలని కూడా ఏం పిలవడు, అతని పిల్లవాడి పేరు నారాయణ అని పెట్టుకుంటాడు. అతడు బాగోలేక ఆ దశలో నారాయణ అని పిలిచినంత మాత్రాన మాత్రమే అతనికి మోక్షం లభించింది. అంటే ఆ మంత్రానికి మనం తెలిసి చేసినా తెలియక చేసినా మంత్రానికి ఉన్నటువంటి మహిమ అలాంటిది. అలాగని మనం మనం చివరి దశలో ఉన్నప్పుడు చేయొచ్చు కదలే అనుకుంటే అవ్వదు. ఎందుకంటే అది రావడం చాలా కష్టం. సాధన అనేటటువంటిది ఎంతో అవసరమై ఉంటుంది. ఎలాగంటే ఒక ఊర్లో ఒక ఆయన ఉండేవాడు. అతను చాలా ఉన్నతమైనటువంటి కుటుంబంలో పుట్టాడు. కానీ అతను చాలా కోట్లు కట్టాడు, చాలా ధనం సంపాదించాడు, మేడలు ఎన్నో కట్టాడు, అన్నీ ఉన్నాయి, అన్నీ సంపాదించాడు. కానీ అతను చివరికి ముసలితనం వచ్చాక ఒక రోగం అతనికి వచ్చింది. ఆ రోగం వచ్చాక వాళ్ళ ఉండే వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కలిసి చాలా వైద్యులకి చూపించారు, చాలా చోట్ల చూపించారు. కానీ అతని రోగం అనేటటువంటిది నయం అవ్వలేదు. కొన్నాళ్ళకి అతన్ని ఆ మేడలో నుంచి తీసుకొచ్చి పశువుల పాకలో పడేశారు. పశువుల పాకలో ఉంచి చూశారు. కొన్నాళ్ళకి ఇంకా చుట్టూ ఆయన చుట్టూ ఎప్పుడు నలుగురు చూడడానికి వస్తూ ఉన్నారు. ఎట్టుంది ఏంటా బాగా ఉన్నాడు కదా అందుకని చూడడానికి వస్తూ ఉంటే ఆయన ఒకసారి కా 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 అని ఇట్లా అంటాడు మూడు సార్లు. అసలు ఏందా ఈ కాకి అర్థం అని చెప్పేసి ఆ ఇంట్లో వాళ్ళంతా కొంతమంది దగ్గరికి వెళ్ళి పిలుచుకొని ఇలా మాటలు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మాటలను అర్థం చేసుకొని చెప్పేవాళ్ళు. ఇలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చి ఇలా చాలా మందిని పిలుచుకొచ్చి చూపిస్తారు. చివరికి ఆయన ఒక ఆయన వచ్చి ఏం చెప్తాడంటే, ఆయన చెప్పిన దానికి అర్థం ఏంటంటే అక్కడ ఒక దూడ చీపురు కట్టని మేస్తుంది, దాన్ని తోలండి అని చెప్పి చెప్తాడు. అంటే ఆయన అన్ని సంపాదించినా ఆయనకు ఒక రోగం వచ్చింది, ఆయన అంత చనిపోయే స్టేజ్లో ఉండి కూడా ఆయనకి ఇంకా చీపురు కట్ట మీద ఎంతో మమకారం ఉంది. ఆయనకి భగవంతుడి గురించి ధ్యాసే లేదు. అంటే మనకి ఎంతో కష్టం అన్నమాట. చివరి దశలోకి వచ్చాక మనం చేసుకోవచ్చులే అనుకుంటే మనకి అవ్వదు. సాధన అనేటటువంటిది చాలా అవసరం. ఒక పాట కూడా పాడతారు, ఇప్పుడే రామాయనుకోండి అప్పుడెప్పుడో కాదు ఇప్పుడే రామ్ రామాయనుకోండి. అంటే మనం ఎప్పుడెప్పుడో చేయాలి అనుకుంటే అది అవ్వదు. మనం ఇప్పటి నుంచే, ఈ క్షణం నుంచే మన సాధన అటువంటిది ప్రారంభించాలి. కబీర్ దాస్ కూడా చెప్తారు మనకు ఒక పద్యం, కాల్ కరోసే ఆజ్ కర్ ఆజ్ కరోసే అబ్. అంటే మనం రేపు చేయవలసింది ఈ రోజే చేయాలి, ఈ రోజు చేయవలసింది ఇప్పుడే చేయాలి. ఒకవేళ ప్రళయం సంభవిస్తే మళ్ళీ ఎప్పుడు చేస్తావు అంటే మనకి భగవంతుడు కూడా మనం చేసినటువంటి పుణ్యం సరిపోతే మాత్రమే మళ్ళీ మనకి మనిషి జన్మ వస్తుంది. మనం గ్యారంటీ ఇవ్వలేము, ఇప్పుడు మళ్ళీ ఈ జన్మ పోతే మళ్ళీ మనిషి జన్మ వచ్చిద్దో రాదు. మనిషి జన్మ వస్తేనే మాత్రమే మనం ఈ జనన మరణ చక్రాదుల నుండి తప్పించుకునేటటువంటి ఒక అవకాశం మనకి దొరుకుతుంది. కాబట్టి అందరూ ఆ భగవంతుని యందు భక్తి శ్రద్ధలతో ఉండి శాస్త్ర విధమైనటువంటి కర్మలను ఆచరిస్తూ దాన ధర్మాలను చేస్తూ మోక్ష ప్రాప్తి కొరకై సాధన చేయాలని కోరుకుంటూ ఓం తత్సత్.
ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి అమ్మాయి చాలా.